Nayana Pujari Abhijit ఇద్దరూ కూడా ఎనిమిదవ తరగతి నుంచి స్నేహితులు. నయన చదువులో టాపర్, అభిజిత్ మాత్రం యావరేజ్ స్టూడెంట్. కానీ ఇద్దరూ కూడా ఆ వయసులోనే ఒకరంటే ఒకరు బాగా ఇష్టపడ్డారు. నయనకు జీవితం మీద మంచి అవగాహన ఉంది. ఎనిమిదవ తరగతిలో అభిజిత్తో స్నేహం మాత్రమే చేసింది. దానిని నయన ప్రేమ వరకు తీసుకెళ్లలేదు. కానీ అభిజిత్కు మాత్రం నయనంటే పిచ్చి ప్రేమ. టెన్త్లో క్లాస్ టాపర్ నయన. ఆ తర్వాత ఇంటర్కు వచ్చేసరికి ఆమె చదువు మీద మరింత శ్రద్ధ పెట్టింది. అంతేకాదు అభిజిత్ను కూడా చదువుకోమని చెప్పింది. అప్పటికే అభిజిత్ ఆమె మీద మరింత ప్రేమ పెంచుకొని ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉండగానే I love you చెప్పేశాడు. ఆ మాట విని నవ్విన నయన, ఈ ముక్క చెబుతావని నాకు ముందే తెలుసు, కానీ I love you అంటే ఏంటి? ఈ వయసులో ప్రేమించుకుని ఏం చేస్తాం? మహా అయితే రొమాన్స్ చేస్తాం, దానివల్ల మన జీవితాలు మారుతాయా? అలా చేస్తే జీవితాలు దారి తప్పుతాయని చెప్పింది. నయన వేదాంతం విని అభిజిత్కు ఫ్యూజులు ఎగిరిపోయాయి. మనం జీవితం మొత్తం రొమాంటిక్గా హ్యాపీగా ఉండాలంటే బాగా చదవాలి. నేను డిగ్రీ తర్వాత జాబ్ చేస్తాను, నువ్వు కూడా కెరీర్ మీద ఫోకస్ పెట్టు. నువ్వు సరైన దారిలో వెళుతున్నావు అని నాకు అనిపిస్తే నేనే వచ్చి నీకు I love you చెబుతానని చెప్పి పంపించేసింది. నయన కోసం తన శక్తికి మించి అభిజిత్ కూడా చదువుకున్నాడు. నయన డిగ్రీ కంప్యూటర్ సైన్స్లో టాపర్గా నిలిచింది. ఫైనల్ ఇయర్లో ఉండగానే వేరువేరు కోర్సులు నేర్చుకుని మంచి కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాయిన్ అయింది. మరోవైపు పడుతూ లేస్తూ ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ సంపాదించాడు అభిజిత్. ఇక తన మొదటి నెల శాలరీతో తన తల్లిదండ్రులకు బట్టలు కొని వారిని సంతోషపెట్టింది నయన. అంతేకాదు అభిజిత్ కోసం కూడా మంచి డ్రెస్ తీసుకొని ఒక స్వీట్ తినిపించి I love you అని చెప్పేసింది. నాకు మంచి జాబ్ ఉంది, నీకు కూడా జాబ్ ఉంది, ఇక ఇద్దరం కష్టపడదాం, సంతోషంగా పిల్లలతో బ్రతుకుదాం, పెళ్లి చేసుకుందాం పదా అంటూ వెరైటీగా నయనే అభిజిత్ను కోరింది. ఆ మాట కోసం పదేళ్ల నుంచి అభిజిత్ ఎదురు చూస్తున్నాడు. అతని మనసులో నయన తప్ప మరో అమ్మాయికి ఛాన్సే ఇవ్వలేదు. ఇటు నయన మనసు కూడా అతనికి తెలుసు, అందుకే అంతగా నమ్మాడు. ఇద్దరూ తమ తమ తల్లిదండ్రులను ఒప్పించడానికి ఏడాది పాటు కష్టపడ్డారు. చివరకు ఇద్దరూ సంతోషంగా అందరి సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. పూణేలో ఇద్దరు ఒక మంచి ఫ్లాట్ తీసుకొని తమ సంసార జీవితాన్ని మొదలుపెట్టారు. కరాదీలోని ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తుంది నయన. అయితే అక్టోబర్ ఏడు రెండు వేల తొమ్మిది సాయంత్రం కరాదీ మోంద్వా బైపాస్ దగ్గర ప్రతిరోజు మాదిరిగానే తన క్యాబ్ కోసం సాయంత్రం పూట వెయిట్ చేస్తోంది నయన. తనతో పాటు వచ్చిన వాళ్ళంతా దాదాపుగా వెళ్లిపోయారు. అప్పుడే చీకటి పడుతోంది. అయితే వేగంగా క్యాబ్ పేరుతో ఒక కారు వచ్చి నయన దగ్గర ఆగింది. ఓ వ్యక్తి కారు దిగి నయన వెనుక వైపుకు వచ్చాడు. డోర్ తీసిపెట్టి నయనను వెనుక నుంచి కారు ముందుకు తోశాడు. ఆమె ముందుకు పడే సమయంలోనే బలవంతంగా మరో వ్యక్తి కారులోకి లాగేశాడు. ఆమె కేకలు పెడుతూ ఉండగానే ఇద్దరు బలవంతంగా కారులోకి నెట్టారు. ఆ వెంటనే కారు కూడా స్టార్ట్ అయిపోయింది. డోర్ వేయకముందే స్పీడ్గా కారు మెరుపు వేగంతో ముందుకు పోనిచ్చారు. చుట్టుపక్కల వారు దూరంగా విన్న వ్యక్తులు కేకలు పెట్టినా కనీసం కారును కూడా గుర్తుపట్టలేకపోయారు. కారులోనే నలుగురు వ్యక్తులున్నారు.
దాదాపుగా ఆరు గంటల పాటు రేప్ చేశారు. ఆ తర్వాత ఆమెను బెదిరించి ఆమె ఏటీఎం కార్డు తీసుకొని అరవై వేలు విత్డ్రా చేసుకున్నారు. ఆ తర్వాత జరేవాడి ఫారెస్ట్ ఏరియాకు తీసుకెళ్లి నలుగురు కూడా చివరిసారిగా మళ్లీ రేప్ చేసి ఆమె తలపై బండరాయి మోది చంపేశారు. నయనను చంపి ఒక రెస్టారెంట్లో మందు పార్టీ చేసుకుని ఎవరి దారిన వాళ్లు వెళ్లిపోయారు. అయితే రాత్రైనా కూడా నయన ఇంటికి రాకపోవడంతో అభిజిత్ ఫోన్ చేయగా స్విచ్ ఆఫ్ వచ్చింది. దీంతో నయన ఆఫీస్కు ఫోన్ చేసి అడగ్గా సాయంత్రమే రోజువారీ టైంకే వెళ్లిపోయిందని చెప్పారు. ఆమె స్నేహితుల నంబర్లు కనుక్కొని ఆరా తీయగా తమకు తెలియదన్నారు. వారి మాటలతో అభిజిత్కు భయం ఎక్కువైంది. బస్టాప్ దగ్గర చివరిసారిగా చూశామని కొంతమంది స్నేహితులు అభిజిత్కు చెప్పారు. దీంతో అభిజిత్ తన ప్రయత్నాలు మానేసి రాత్రి పది గంటలకు తన స్నేహితుల సహాయంతో తన భార్య కనబడడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. మొదట పోలీసులు అతని ఫిర్యాదుని లైట్ తీసుకున్నారు. రాత్రి పది గంటలకే భయపడితే ఎలా, వస్తుందిలే ఫ్రెండ్స్ దగ్గరకు వెళ్ళి ఉంటుందని అన్నారు. కానీ వారి మాటలను అభిజిత్ సీరియస్గా తీసుకొని, నా భార్యకు ఫ్రెండ్స్ లేరు, వెళ్ళినా నాకు చెప్పే వెళుతుంది, ప్లీజ్ తొందరగా యాక్షన్ తీసుకోండి, జరగరానిది జరుగుతుందేమోనని భయంగా ఉందని వేడుకొన్నాడు. చివరకు ఒక కానిస్టేబుల్ను బైపాస్ దగ్గరకు వెళ్లి ఎంక్వైరీ చేయాలని అధికారులు పంపించారు. దీంతో సదరు కానిస్టేబుల్ అక్కడికి వెళ్లి చుట్టుపక్కల వారిని ఆరా తీశారు. కొంతమంది కారులో ఒక అమ్మాయిని బలవంతంగా నెట్టికెళ్లడం చూశామని, కానీ సరిగ్గా కారుని చూడలేకపోయామని చెప్పుకొచ్చారు. దీంతో పోలీసులు స్పెషల్ టీంను ఏర్పాటు చేసి అన్ని పోలీస్ స్టేషన్లకు సమాచారం ఇచ్చారు. కానీ ఏ క్లూ కూడా దొరకలేదు. రెండు రోజులైపోయింది. ఆ తర్వాత పాడైపోయిన స్థితిలో అడవిలో నయన బాడీ బయటపడింది. పోస్ట్ మార్టం చేయించగా గ్యాంగ్ రేప్ అని తేలింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్పై దారుణంగా గ్యాంగ్ రేప్ కు పాల్పడి హత్య చేశారనే వార్త దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అప్పటికే నిర్భయ కేసుతో దేశం అట్టుడుకుతోంది. ప్రత్యేకమైన టీంలను ఏర్పాటు చేసి పూణే పోలీసులు విచారణ మొదలుపెట్టారు. అయితే నైనా ఏటీఎం కార్డుతో డబ్బులు డ్రా చేశామని గుర్తించడంతో నిందితులను పట్టుకోవడం చాలా తేలికైంది. నైనా ఏటీఎం కార్డుతో ప్రధాన నిందితుడు యోగేష్ రౌత్ అనే అతను ఏటీఎం సెంటర్లోకి వెళ్లి డబ్బులు డ్రా చేస్తూ ఉండగా సీసీటీవీలో రికార్డయింది. దీంతో అతని కోసం పోలీసులు వేట మొదలుపెట్టారు. రెండు రోజుల్లో పట్టుకున్నారు. తామే నైనను కిడ్నాప్ చేసి కారులోనే రేప్ చేశామని ఒప్పుకున్నాడు యోగేష్. చివరిసారిగా ఫారెస్ట్లో రేప్ చేసి చంపామని పోలీసుల విచారణలో తెలియజేశాడు యోగేష్. ఇక ఆమె ఒంటి మీద ఉన్న ఆభరణాలను తాను మరో నిందితుడు విశ్వాస్ తీసుకున్నామన్నారు. యోగేష్ చెప్పిన వివరాలతో మిగతా ముగ్గురు నిందితులు విశ్వాస్, రాజేష్ చౌదరి, మహేష్ ఠాకూర్లను పోలీసులు వెంటాడి అరెస్టు చేశారు. నలుగురు రేప్ చేశారని విచారణలో తేలింది. అయితే ఆ రోజు అసలు అక్కడేం చేస్తున్నారు, కావాలనే చేశారా అన్నదానికి కూడా ఆన్సర్ దొరికింది. వాస్తవానికి తాము ఆ రోజు ప్లాన్డ్గా రాలేదని, ఎవరైనా దొరికితే ఎత్తుకెళ్దామని అనుకున్నారట. టైంకు రోడ్డు పక్కన చీకట్లో ఒంటరిగా కనిపించింది. దీంతో ఎత్తుకెళ్లామని చెప్పారు నిందితులు. కాబట్టి టైం ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి, ఎంత జాగ్రత్తగా ఉండాలనేది చూడండి. ఇక తన భార్యను దారుణంగా హతమార్చిన నిందితులకు ఉరిశిక్ష వేయించేందుకు ఆమె భర్త తన ఉద్యోగానికి ముందు రాజీనామా చేసి న్యాయం కోసం పోరాడుతూనే ఉన్నాడు అభిజిత్.
ఇది ఇలా జరుగుతూ ఉండగా రెండేళ్ల తర్వాత తనకు జ్వరంగా ఉందని, వాంతులవుతున్నాయని యోగేష్ డ్రామాలాడాడు. జైలు డాక్టర్ సూచనతో యోగేష్ను ప్రభుత్వ హాస్పిటల్లో జాయిన్ చేశారు పోలీసులు. కానీ బాత్రూంకు వెళ్తున్నానని చెప్పి రెండు వేల పదకొండులో రాత్రి సమయంలో తప్పించుకున్నాడు. దీంతో పోలీసుల మీద, న్యాయ వ్యవస్థ మీద అభిజిత్ నమ్మకం కోల్పోయాడు. రేపిస్టు తప్పించుకున్నాడనే వార్త వైరల్ అయింది. దారుణంగా ఒక అమ్మాయిని చంపిన నిందితుడు పోలీసుల కస్టడీ నుంచి ఎలా తప్పించుకుంటాడు? న్యాయం చేయడంపై పోలీసులకు సీరియస్నెస్ లేదని ఆవేదన వ్యక్తం చేశాడు నయన భర్త. ప్రధాన నిందితుడు తప్పించుకోపోవడంతో కేసు విచారణ ఆలస్యమైంది. ఇక యోగేష్ను పట్టుకోవాలని ఉన్నతాధికారుల చుట్టూ తిరిగాడు అభిజిత్. చివరకు మీడియాలో సైతం ప్రముఖంగా రావడంతో ప్రత్యేక టీములను ఏర్పాటు చేసి యోగేష్ కోసం వేట మొదలుపెట్టారు. దాదాపుగా రెండేళ్ల తరువాత యోగేష్ షిరిడీలో ఏకంగా చిన్న వ్యాపారం పెట్టుకుని హాయిగా జీవనం సాగిస్తూ దొరికిపోయాడు. అయితే ఈలోపు అభిజిత్ జీవితం ఎక్కడికో వెళుతుంది. మరో పెళ్లి చేసుకోమని ఇంట్లో వాళ్ళు ఒత్తిడి చేయడంతో తన నయనను ఎవరైతే ఇష్టపడతారో వారినే చేసుకుంటానన్నాడు. తనకు పెళ్లి కంటే కూడా నా భార్యను చంపిన వాళ్లకు ఉరిశిక్ష పడడమే ముఖ్యమన్నాడు. దీంతో నేను నీకు అండగా ఉంటానని రాజశ్రీ అనే మహిళ చెప్పింది. రాజశ్రీ ఆలోచనలు, వ్యక్తిత్వం నచ్చి ఆమెను పెళ్లి చేసుకున్నాడు. అయినా నయనకు న్యాయం జరగాలని పోరాడాడు అభిజిత్. అతనికి రాజశ్రీ కూడా తోడైంది. ఆమె సైతం కోర్టుల చుట్టూ తిరిగి నయనకు న్యాయం దక్కాలని కష్టపడింది. నయన తల్లిదండ్రులు కూడా ఆశలు వదులుకున్నారు. అభిజిత్ మాత్రం ఎక్కడా కూడా ఈ కేసును వదిలిపెట్టలేదు. అయితే పోలీసులు నిందితులకు ఉరిశిక్ష వేయించేందుకు సిద్ధమయ్యారు. యోగేష్ దోషి అని నిరూపించడానికి ఆధారాలున్నాయి. సీసీటీవీ కెమెరా ఉంది. నయన బాడీపై అతని వీర్యం ఆధారంగా డిఎన్ఏ లభించింది. ఇక మరో నిందితుడు విశ్వాస్ చొక్కాపై నయన రక్తం మరకలు దొరికాయి. ఎటొచ్చి మహేష్, రాజేష్లకు సూటయ్యే ఆధారాలు మాత్రం లేవు. వాళ్ళు ఉరిశిక్ష నుంచి తప్పించుకునే ఛాన్స్ ఉంది. దీంతో పోలీసులు కారును డ్రైవ్ చేసి గ్యాంగ్ రేప్ వద్దని, డబ్బులు తీసుకుని వదిలేద్దామని భయంతో చెప్పిన రాజేష్ను అప్రూవర్గా మార్చారు. ఇలా చేస్తే మిగతా అందరికీ కూడా సులువుగా శిక్ష పడుతుందని భావించారు. రాజేష్ తన స్నేహితులైన యోగేష్, విశ్వాస్, మహేష్లతో కలిసి తాను కూడా రేప్ చేశానని చెప్పాడు. వాళ్ళు ముగ్గురు నేరం చేసినప్పుడు నేను ప్రత్యక్ష సాక్షిని అని ఒప్పేసుకున్నాడు. దీంతో అప్రూవర్గా మారిన రాజేష్ను కోర్టు వదిలేసింది. మిగతా ముగ్గురికి రెండు వేల పదిహేడు మే ఎనిమిదిన ఉరిశిక్ష విధిస్తూ కోర్టు తీర్పునిచ్చింది. ఈ తీర్పుపై అభిజిత్ సంతోషం వ్యక్తం చేశాడు. కానీ ఈ సమాజం మారాలని కోరాడు. తన భార్యకు న్యాయం జరగాలని తిరుగుతుంటే అంతా నన్ను పిచ్చివాడిగా చూశారు. నా కూతురుతో కనీసం స్నేహం చేసేందుకు కూడా పక్కింటి వాళ్ళు అనుమతించలేదు. నా కూతురుతో నేనే ఆడుకునేవాడిని. నా భార్యకు న్యాయం జరిగింది. నేను ఇవాళ మనశ్శాంతిగా నిద్రపోతాను. కానీ అప్రూవర్గా మారినంత మాత్రాన రేపిస్ట్ రాజేష్ను వదిలేయడం నచ్చలేదన్నారు. నేరం నేరమే, తప్పుకు శిక్ష ఉంటుంది. కోర్టులు, సెక్షన్లు తనకు అర్థం కావడం లేదని వాపోయాడు అభిజిత్. అయితే అప్పటికే రాజేష్ కూడా ఏడేళ్ల శిక్ష అనుభవించిన కారణంగా కోర్టు వదిలేసిందని లాయర్లు చెప్పారు. అలాంటప్పుడు రాజేష్ను రేపిస్ట్ అని, హంతకుడని ప్రకటించి వదిలేస్తే బాగుండేదన్నాడు. ఇక సరదాకు కార్లలో బయలుదేరిన నీచులు భవిష్యత్తుపై ఎన్నో కలలు కని కష్టపడి పైకొచ్చిన నయనను చంపారు. సరిగ్గా నిజమైన జీవితాన్ని ఆరంభించాలనుకున్నారు నయన, అభిజిత్. కానీ పదేళ్లు నయన ప్రేమ కోసం ఎదురు చూసి సాధించుకున్న ఆ సంతోషం మూడేళ్లు కూడా నిలవలేదని ఆవేదన వ్యక్తం చేశాడు అభిజిత్. నా రెండో భార్య సహకారాన్ని కూడా మరిచిపోలేనన్నాడు. కానీ నా జీవితంలో నయనకు ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఎంతలా అంటే నా కూతురు కంటే ఎక్కువని తన ప్రేమను చాటుకున్నాడు అభిజిత్. వాస్తవానికి అభిజిత్ కూడా వదిలేస్తే అది అక్కడితో ఆగిపోయేదేమో, కానీ ఏ క్షణము అలా అనుకోలేదు. నిజమైన ప్రేమ అంటే అదే. మరి నయనా పూజారి కేసుపై మీరేమంటారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.